వార్తలోని వివరాలు చూద్దాం. భారతీయ జనతా పార్టీ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థి టికెట్ కేటాయింపులోని నిజమైన గిరిజనులకు అన్యాయం జరిగిందని మాజీ ఎమ్మెల్యే నిమ్మక జయరాజు అన్నారు. అరకు ఎంపీ అభ్యర్థిగా కొత్తపల్లి గీతకు టికెట్ ఇవ్వడాన్ని నిరసిస్తూ అరకు పార్లమెంటు స్థానానికి స్వతంత్ర అభ్యర్థిగా ఆయన నామినేషన్ వేశారు. parvatipuram కలెక్టరేట్లో ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు.
ఇటీవల బీజేపీ అరకు ఎంపీ అభ్యర్థిగా కొత్తపల్లి గీతను ఖరారు చేయడంతో బీజేపీ రాష్ట్ర స్థాయి నాయకుడు మాజీ ఎమ్మెల్యే నిమ్మక జయరాజు స్వతంత్ర అభ్యర్థిగా శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్తపల్లి గీతకు టిక్కెట్ కేటాయించడంతో నిజమైన ఆదివాసీలకు అన్యాయం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. నిజమైన గిరిజనులకు రాజకీయ పార్టీల్లో టిక్కెట్ కేటాయింపులు చేయాలని తాము కోరినా అధిష్టానం పట్టించుకోలేదన్నారు. తనతో పాటు గిరిజనులు పడుతున్న ఆవేదనను తెలియజేయడానికి అరకు ఎంపీ స్థానానికి, కురుపాం ఎమ్మెల్యే స్థానానికి నామినేషన్ దాఖలు చేయడం జరిగిందన్నారు. గిరిజన సంఘాలు గుర్తించి తనకు పూర్తి మద్దతు ఇవ్వాలని మీడియా ముఖంగా కోరారు. తనను బీజేపీ పార్టీ నుంచి తొలగించారని వార్తలు వచ్చాయి తప్ప తనకు అధికారికంగా లేఖ రాలేదని ఆయన స్పష్టం చేశారు. బీజేపీ పెద్దలకు చట్టసభలకు వెళ్లేందుకు గిరిజనులకు జరిగిన అన్యాయాన్ని తెలియజేయడానికే తాను స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నానని తెలిపారు. గిరిజనులందరూ తనకు మద్దతు పలకాలని కోరారు.
భారతీయ జనతా పార్టీ దాదాపు నేను ఎనిమిది సంవత్సరాలు కావస్తుంది అందులోనే పనిచేస్తున్న వివిధ స్థాయిల్లో. ఇది అరకు పార్లమెంటు స్థానాన్ని అర్హత లేని వ్యక్తి కొత్తపల్లి గీత గారికి పార్టీ టికెట్ ఇవ్వడం వల్ల ఆమెను ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఓడించి నేను గెలవాలనే ఒక ఆలోచనతో ఆదివాసీ సమాజం మొత్తం మీద నేను ఈ రోజు ఇండిపెండెంట్ గా నామినేషన్ వేయడం జరిగింది. సో ఎన్నికల్లో ఆమె పోటీ చేశారు, పోటీ చేయబోతున్నారు కాబట్టి ఈ ఆమెకు ఈ సీటు మీద పోటీ చేసే అర్హత లేదు అన్నది మా ఆదివాసీ సమాజం మొత్తం మీద మేము ఆరోపణే కాదు, అది వాస్తవం కూడా. అందువల్ల నేను ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఖచ్చితంగా ఆమె ట్రైబ్ కాదు అని పార్టీకి చెప్పాలి, అలాగే సమాజ పరంగా కూడా రేపు గవర్నమెంట్ పరంగా కూడా సరైన సమాధానం ఇవ్వాలనే ఉద్దేశంతో ఇండిపెండెంట్ గా నేను పోటీ చేయడం జరుగుతుంది.